మొన్నటి విజయం వెనుక కార్యకర్తల పోరాటం ఉంది, మీ త్యాగం ఉంది, మీ కష్టం ఉంది. విధ్వంస రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామని మనము మన మిత్రుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అదే మరిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న బీజేపీ ముగ్గురు కలిసాం, కూటమి ఏర్పాటు చేశాం. తమ్ముళ్ళు, అది చేస్తే దాని ప్రభావం అంతా ఇంత కాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్, యాభై ఏడు శాతం ఓట్ షేరు, అదిరిపోయే మెజారిటీలు. ఒకప్పుడు ఎన్నికల అసెంబ్లీ అంటే పదివేలు పదహైదు వేలు మెజారిటీ వచ్చేది. మొన్న ఎన్నికల్లో కొత్త వాళ్ళకి సీట్లు ఇచ్చినా ఎనభై మూడు మందికి ముప్పై వేల మెజారిటీలు వచ్చాయి. ముప్పై మందికి యాభై వేల మెజారిటీ వచ్చింది. పది మందికి డెబ్బై వేలు వచ్చింది. ముగ్గురికి తొంభై వేలు పైన మెజారిటీ వచ్చిందంటే ఇక్కడే గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ఉన్నాడు. తొంభై నాలుగు వేల మెజారిటీ, అత్యంత మెజారిటీ.